పిల్లలకి బాగాలేకపోతే ఏ పని మీదకి వెళ్ళదు. అలాగే ఈరోజు మార్నింగ్ మార్నింగ్ పాపకి ఫీవర్ అయితే వచ్చింది. అలాగే మీతో ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేనైతే ఏం పనులు చేశానో మొత్తం ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి.
నానా జ్వరం వచ్చిందా? మందు వేసాను నాన్న. ఎక్కువ జ్వరం వచ్చిందా? మందు వేసాలే, తగ్గిపోతుంది.
హే గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మార్నింగ్ మార్నింగ్ 4కి అయితే లేచాను. పాపకైతే ఫుల్ ఫీవర్ వచ్చింది. 102 అయితే ఉంది ఫీవరు. ఇంకేం చేయాలో అర్థం కాలేదు. ఇంకా అందుకే బయటికి 6కి వచ్చి వీడియో తీస్తున్నాను. అప్పటికి మంచు చూడండి ఎలా ఉందో. ఇంకా అయితే నెల్లూరులో అసలు వాతావరణం చాలా బాగాలేదండి. ఎప్పుడు మంచు ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇప్పుడు వర్షాలు కూడా ఉన్నాయని చెప్పారు. ఇంకా పాపని చూసుకోవాలి. ఇంకా పని మీద ఏ పని మీదకి వెళ్ళబుద్ధి కాలేదు. ఎందుకంటే పాపని ఫస్ట్ హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. ఫీవర్ ఉంది. చిన్నపిల్లలకి బాగాలేకపోతే ఇంకెలాగో ఉంటుందండి, వాళ్ళ దగ్గరే ఉండాలనిపిస్తుంది.
స్మైలమ్మా, ఎట్టుందమ్మా? నీరసంగా ఉందా? జ్వరం ఎక్కువైపోయిందా? అమ్మో. లే, అది పెట్టుకొని థర్మామీటర్ చూసుకుందా జ్వరం ఎంత ఉందో. మందు వేసుకుందివా? సరేనా?
ఇంకా అయితే 4కి అయితే మందు వేసాను ఎక్కువ జామున. తర్వాత ఒక 4 గంటల తర్వాత మళ్ళీ మందు వేసాను. ఎందుకంటే మార్నింగ్ మార్నింగ్ హాస్పిటల్ అయితే తెరవరు కదండి, దాదాపు 9-10 అవుతుంది. అందుకోసం నేను మళ్ళీ మందేసాను. ఇప్పుడు చూస్తున్నాను ఎంత ఫీవర్ ఉంది ఏంటి అనేసి, తగ్గిందా లేదా అనేసి. ఒక్క పూట పిల్లలకి ఫీవర్ వస్తేనే మొహం అంతా పీల్చుకోపోయి డల్ అయిపోతారు, ఫుడ్ తినరు. ఇంకా కొంతమందికి అయితే ఇంకా చాలా ఉంటాయండి. వామిటింగ్స్ చేసుకునే పిల్లలు ఉంటారు, లేదా మోషన్కి వెళ్ళే పిల్లలు ఉంటారు. పాపకైతే ఫీవర్ వస్తే అవేమీ రావండి. ఒక్కొక్కసారి ఎప్పుడైనా వామిటింగ్ అవుతుంది, ఒక్కొక్కసారి అవ్వదు. ఇంకెప్పుడైతే ఫీవర్ ఎంత ఉందని చూస్తున్నాను. ఫీవర్ అయితే లేదు, నార్మల్ టెంపరేచర్ అయితే ఉంది. అయినా వెళ్ళేసి మిషన్ అన్నా పెట్టించుకొద్దాము. నెమ్ముకి జలుబు, అసలు జలుబు అనేది చాలా ఎక్కువ చేసేసిందండి. ఇంకా జలుబు మందు జ్వరం మందు కంటిన్యూస్గా వేసాను అనమాట. ఎందుకంటే ఫస్ట్ జలుబు అనేది తగ్గితే తర్వాత ఆటోమేటిక్గా జ్వరం కూడా తగ్గిపోతుంది. ఆ అమ్మాయి అసలు మాట్లాడలేకపోతుంది. అలాగే ఊపిరి అదే గాలి పీల్చేటప్పుడు కూడా ఇబ్బందిగా తీసుకుంటుంది. అందుకోసం మిషన్ పెడదామని తీసుకెళ్ళాను. ఇంకా అయితే ఇక్కడ ఆర్ఎంపీ డాక్టర్ ఉందండి కోవూరులో. ఇంకా ఆమె దగ్గరికి అయితే తీసుకెళ్తాను. పాప చిన్నప్పటి నుంచి కూడా అక్కడికే తీసుకెళ్ళేదాన్ని. అందుకోసం ఇంకా అక్కడికి తీసుకెళ్ళి అక్కడ మిషన్ మందు కొనుక్కొని వాళ్ళు కానిస్తే బయట మెడికల్ షాప్ ఉంటుంది, ఇంకా మిషన్ వేసి పెట్టేస్తారు. ఇంకా ఇది కూడా కొనుక్కుందాం అనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే మన ఇంట్లో ఉంటే నెమ్ము ఎక్కువ ఉన్న పిల్లలకి ఖచ్చితంగా ఉంటే సేఫ్టీ అండి, మంచిగా ఉంటుంది. ఇంకొకరు పుడితే కూడా యూస్ఫుల్ అవుతుంది అనేసి నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా కొందాము అనేసి మేమైతే డిసైడ్ అయ్యాము. ఇక్కడ ఇంకా మందు పెట్టించేసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఫేస్ అంతా బాగా చెమట పట్టి నీరసం అయిపోయిందండి, చూడండి ఎలా ఉందో. ఇంకైతే వచ్చిన తర్వాత కాసేపటికే అండి చూడండి వర్షం అయితే, చెప్పాను కదా ఉదయం వర్షం ఉంది అనేసి. ఇంకా మధ్యాహ్నానికి కరెక్ట్గా వర్షం అయితే ఎలా వచ్చేసిందో, మధ్యాహ్నం కూడా అవ్వలేదండి. ఒక 10, 10:30 టైంలో వర్షం అయితే బాగా వచ్చింది. ఇంకా వర్షం వస్తుందని ఆరపెట్టిన బట్టలన్నీ తీసేస్తున్నాను. అసలే చలిగా ఉంది, మేమున్న ఇంట్లోకైతే అసలు ఎండ రాదు. ఈ ప్రాబ్లమ్సే ఎక్కువగా ఉంటే మధ్యలో వర్షం ఒకటండి, నిజంగా చెప్తున్నాను. ఇంకా వర్షం వల్ల అసలు ఏమీ తోచకుండా ఎక్కడ కూర్చున్న వాళ్ళు అక్కడే ఉండిపోయేటట్టు అయిపోతుంది. ఒక పని మీదకి వెళ్ళట్లేదన్నమాట. ఇంకా ఇక్కడ విషయానికి వస్తే ఆవులకేమో వాళ్ళు షట్టర్ వేశారండి. అవి దాంట్లో ఉండకుండా వెళ్ళి గోడ దగ్గర నిలబడుకొని అంతలా వర్షంలో తడుస్తూ అది మెయిన్ గమనించి ఇంకా మా హస్బెండ్ నేను మాట్లాడుకుంటా ఉన్నాము. అక్కడ వాటి కోసం వాళ్ళు కష్టపడి వేశారు కదండి, ఇంక దాంట్లో ఉండట్లేదు అవి, అందుకోసం అది పనిగా చూపిస్తున్నాం అనమాట. వర్షం అయితే ఎక్కువగానే వస్తుందండి. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత మీకైతే కిచెన్లో సింపుల్ టిప్ అయితే చెప్తాను. చాలామంది Gas stove అలాగే గ్యాస్ బండ ఎలా కడుక్కోవాలి, ఎంత కడిగినా జిడ్డు పోవట్లేదు అనేసి అనుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం నేనైతే చిన్న టిప్ చెప్తాను. వంటింట్లో ఎప్పుడు వీక్లీ ఒక్కసారైనా కానీ మనం వంటిల్లు, గ్యాస్ బండ అంతా, Gas stove అంతా తుడుచుకోవాలి. కాబట్టి ఇక్కడ నేను సోడా ఉప్పు ఉంటుంది కదండి, అదొక 2 టేబుల్ స్పూను, అలాగే సాల్ట్ ఒక టేబుల్ స్పూను, ఒక పెద్ద మంచి నిమ్మకాయ తీసుకొని అందులో పిండేసుకోవాలి. ఆ తర్వాత విమ్ లిక్విడ్ ఉంటుంది కదా, అదొక 2 టేబుల్ స్పూన్ తీసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని ఇంక బాగా కలుపుకొని మనం స్టవ్ మీద వేసుకోవాలి. మనకి ఎక్కడైతే ఎక్కువగా జిడ్డు మరకలు ఉన్నాయో అక్కడంతా వేసుకోవాలి. చాలామందికి ఉత్త లిక్విడ్ వేసి కడిగితే పోదండి. ఇలా చేసుకోవడం వల్ల ఇది మంచి టిప్ అని చెప్పాలి. వంట రూమ్లో మాత్రం నేనైతే వారానికి ఒకసారైనా క్లీన్ చేస్తాను, లేదా మరీ ఎక్కువగా పాలు అవి పొంగిపోయాయంటే వారానికి 2 సార్లు అయినా క్లీన్ చేస్తాను. లేకపోతే ఒక్కొక్కసారి 2 వీక్స్‌కి 2 వారాలకు ఒకసారైనా క్లీన్ చేస్తాను. ఇక్కడ నాకు బాగా పొంగిపోయాయి అన్నదాన్ని బట్టి నేను క్లీన్ అయితే చేసుకుంటాను. కానీ ప్రతిరోజు Gas stove అనేది కంపల్సరీగా తుడుచుకుంటాము. కాకపోతే ఇలా అయితే రోజు చేయలేం కదా! ఇక్కడ చూపిస్తున్నా చూడండి. ఈ విధంగా నేను కట్ చేసి పెట్టుకున్న నిమ్మకాయ ఉంటుంది కదా, దాంతో అయితే కొంచెం కొంచెం అందులో లిక్విడ్లో ముంచుకొని ఇలా అయితే రుద్దుతున్నాను. ఒక 10 నిమిషాలు నానబెట్టుకోండి. నాకు ఇక్కడ టైం లేక నేను త్వర త్వరగా క్లీన్ చేసేస్తున్నాను. నానబెట్టుకుంటే ఇంకా నీట్గా శుభ్రంగా వచ్చేస్తుంది. అలాగే వచ్చేసి ఈ టిప్ మీకు చాలా బాగా యూస్ అవుతుంది, ఇంకా అలాగే ఉపయోగపడుతుంది అనేసి చూపిస్తున్నాను. క్లీన్ చేసిన తర్వాత రిజల్ట్ ఎంత బాగుంటుందో మీరే చూడండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి నా బేబీ గురించి అయితే నేను చెప్దాం అనుకుంటున్నాను. పాప పుట్టినప్పుడు ఏకో జామున 5 గంటలకి నాకైతే ఉమ్మ నీరు పోయాయండి, 9వ నెల కడుపుతో ఉన్నప్పుడు. అప్పుడు నేను గవర్నమెంట్ హాస్పిటల్లో అయితే డెలివరీ అయ్యాను పాపని. అప్పుడేం జరిగిందంటే పాప కొంచెం ఉమ్మ నీళ్ళు అనేది తాగేసిందంట. అందువల్ల ఏమో తెలియదు కానివ్వండి, పుట్టినప్పటి నుంచి పాపకు కొంచెం జలుబే ఉంది. పుట్టిన 3 మంత్స్ దాకా మేము జలుబు వల్ల పాపకి నెమ్ము వల్ల చాలా బాధపడ్డాము. ఇంకా ఇలాగే ఒకటే మిషన్ పెట్టిస్తూ ఎక్కువ 2 డేస్కి ఒకసారి లేదా రోజు ఎప్పుడు నెమ్ము అలాగే ఉండేదండి, ఊపిరాడకుండా అలాగే ఉండింది. కానీ తర్వాత తర్వాత అదైతే తగ్గిపోయేది. తర్వాత మా ఆయన ఒకసారి మమ్మల్ని వదిలేసి జాబ్కి వెళ్ళినప్పుడు అప్పుడు దిగులు పెట్టుకొని మళ్ళీ అప్పుడు బాగాలేకుండా మోషన్స్ అవ్వడం అలా జరిగింది 9వ నెలలో. ఆ తర్వాత నుంచి పాపకి 2 ఇయర్స్ దాకా అసలు ఒక ప్రాబ్లం లేదండి. జ్వరం కానీ జలుబు కానీ మళ్ళీ ఎప్పుడు డ్రింక్స్ కానీ ఐస్ క్రీమ్ కానీ ఏదో ఒకటి తింటూనే ఉండేది, తాగుతూనే ఉండేది. అప్పుడు కూడా ఏం బాగాలేకుండా వచ్చేది కాదు, చాలా బాగుండింది. ఆ తర్వాత ఏం జరిగిందంటే మళ్ళీ 3వ సంవత్సరం అయిపోతుంది అనంగా ఇప్పుడు ఈ ఇంట్లోకి హౌస్లోకి మారిన తర్వాత ఎప్పుడైతే మారామో అప్పటి నుంచి స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు కూడా ఏదొకటి బాగాలేకుండా వస్తుందండి. ఏదొకటి అనే కంటే జ్వరం రావడము, జ్వరం వల్ల జలుబు రావడము, ఇంకా చాలాసార్లు చాలామంది అనేవాళ్ళండి, డ్రింక్స్ ఇస్తే మా బాబుకి పక్క రోజుకి జ్వరం వస్తుంది, స్వీట్ ఇస్తే పక్క రోజుకి జ్వరం వస్తుంది, జలుబు వస్తుంది అనేది. నేను అసలు అవి నమ్మేదాన్ని కాదండి. ఎందుకంటే పాపకి 2 ఇయర్స్ అసలు ఎంత తాగినా ఎంత తిన్నా జలుబు అనేది వచ్చేది కాదు, జలుబు చేసేదే కాదు. తర్వాత నేను ఇలా కూడా వస్తుందా అనుకునేదాన్ని. కానీ ఇప్పుడైతే ఎక్కువ కూల్ డ్రింక్స్ తాగినా, లేకపోతే ఒక నెల మొత్తం తాగినా తర్వాత రెండో నెలలో చూపించడం, మూడో నెలలో చూపించడం అలా అయితే జరుగుతుంది. అందుకోసం ఇప్పుడైతే కూల్ డ్రింక్స్ అవన్నీ ఆపేసాను అనమాట. ఇప్పుడైతే కొంచెం బాగానే ఉంది. కాకపోతే ఇంట్లో ఎండ తగలక, అలాగే చలి వల్ల నెల్లూరులో నాకు తెలిసినప్పటి నుంచి ఈ ఇయరు, ఈ సంవత్సరము చాలా మంచు ఎక్కువ అండి. అసలు ఎలా ఉందంటే దూరపు కొండల్లో ఎలా వస్తుందో మంచు, సేమ్ అలానే ఉంది ఇక్కడ మంచు అనేది చాలా ఎక్కువగా ఉందండి నిజంగా అలా ఉంది. ఇంకా స్కూల్కి వెళ్ళే పిల్లలు, ఇంకా ఖచ్చితంగా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, ఎక్కువజామున లేచి వెళ్ళే వాళ్ళు, ఇంకా వాళ్ళందరికీ అయితే చాలా ఇబ్బందిగా ఉంటుంది. నాకైతే ఇది అర్థమైంది. ఎందుకంటే నేను 9, 8కి బయటకు వస్తేనే అసలు చలికి నా వల్ల కావట్లేదండి. ఇంకా ఇక్కడ విషయానికి వస్తే కాఫీ కూడా పెట్టుకొని తాగలేదండి ఉదయం నుంచి. ఎందుకంటే పాపకు బాగాలేదు కదా. అసలు ఎలా ఉంటుందంటే ఒకటే ఆలోచన ఉంటుందండి, రోజంతా బిడ్డ మన పక్కనే ఉండి ఆడుతూ మన పైన పక్కలు పడుతుంటే ఎంతో హ్యాపీగా ఉంటుంది. నా దగ్గరే ఉండమ్మా నాకు బాగాలేదు అనేసి అంటే చాలా బాధ వేస్తుంది కదా. ఇంకా అందుకోసం పాప దగ్గరే ఉండిపోయాను. ఇంకా మనకెవరు లేరు చేసి పెట్టేవాళ్ళు, మనం లేచి మనం చేసుకోవాలి అంతే. ఆ తర్వాత వచ్చేసి మా హస్బెండ్ పాపం చేస్తాడండి ఏం కావాలన్నా. ఇంకా తనకు కూడా బాగాలేదు, జలుబు చేసింది. నేను ఇద్దరికి కాఫీ పెట్టి తీసుకుపోయి ఇస్తుంటే ఇద్దరు నవ్వుకుంటున్నారు. నా కూతురు కొంచెం అయితే జ్వరం తగ్గింది, ఇంకా హ్యాపీగా ఆడుకుంటూ ఉంది. ఇక్కడ చూపిస్తా చూడండి ఎలా ఉందో. ఇంకా మా హస్బెండ్ కూడా మా పాపకు బాగాలేదంటే అసలు ఉండలేడండి. ఇంకా తను ఏ వర్క్కి వెళ్ళినా వర్క్ దగ్గర ఉన్నంతసేపు కూడా ఎలా ఉంది, ఎలా ఉంది, ఎలా ఉంది అసలు కొంతమంది పట్టించుకుంటారో లేదో నాకు తెలియదు కానివ్వండి, దాదాపు పిల్లలు ఉన్న ప్రతి ఒక్కరు పట్టించుకుంటారు. ఎవరో రేర్ అండి అలా పట్టించుకోకుండా ఉండేవాళ్ళు. కానీ మా హస్బెండ్ మాత్రం పాపకి బాగాలేదు అని చెప్పిన పక్క వెళ్ళి వర్క్కి వెళ్ళి ఒక టూ అవర్స్ ఒక 2-3 గంటలు ఉండి వచ్చేసాడండి తిరిగి. ఎందుకంటే ఫస్ట్ నుంచి అంతే, పాప పుట్టి ఇప్పటికి పాపకి 5వ సంవత్సరం పెట్టి జరుగుతుంది. ఇప్పటిదాకా కూడా తనకి బాగాలేదు అంటే వెళ్ళినా మళ్ళీ వెమ్మటే తిరుక్కొని వచ్చేస్తాడు. ఎందుకంటే ఏమవుతుందో, నేను ఉండాలి, నేను చూసుకోవాలి, మనం ఇద్దరం తీసుకెళ్ళాలి. ఎందుకంటే నేను ఒక్కదాన్ని వెళ్ళలేనండి, నాకు భయము, అందులో ఏం తెలియదు కూడా, నేను ఒక్కదాన్ని వెళ్ళను. తను ఉండి తను తీసుకెళ్తేనే నేను వెళ్తాను. అందులో ఎవరిని పిలవను. మా అమ్మ వాళ్ళ సైడ్ వాళ్ళని, వాళ్ళ ఇంట్లో వాళ్ళ సైడ్ వాళ్ళని ఎవరిని నేను రమ్మని పిలవను. మా హస్బెండ్ వస్తే తనతో పాటు వెళ్ళి చూపించుకొని తీసుకొని వస్తాము. మా పాపకు కూడా వాళ్ళ డాడీ ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే నాకంటే ఎక్కువ వాళ్ళ డాడీయే పాపకు అలవాటు. అందుకోసం ఆయన ఉంటే ఆ పిల్లకి చాలా సంతోషంగా ఉంటుంది. ఇంకా అలా ఉండడమే కదండి కావాలి. ఇంక తను కూడా వర్క్ నుంచి వచ్చేసి 2 డేస్ నుంచి కూడా ఉన్నాడండి. ఫస్ట్ రోజు వచ్చింది కదా, ఆ రోజు వచ్చేసాడు. ఇంకా పక్క రోజు కూడా వెళ్ళలేదన్నమాట. ఇంకా పాపకి తగ్గేదాకా ఉంటాలే, ఎలా ఉంటుందో ఏందో అనేసి మాతోనే ఉంటాడండి. ఇంకా అదే మాకు డే అంతా గడిచిపోతుంది కూడా, మా ఇద్దరు మాటలు ఆ పాపతో ఆడుకుంటూ డే మొత్తం ఫినిష్ అయిపోతుంది. ఇంకా ఇక్కడైతే నేను కర్రీ చేస్తూ ఉన్నాను. ఏం కర్రీ అనుకుంటున్నారా? ఈ కర్రీ దగ్గర కూడా మా ఆయనకి నాకు గొడవండి. మా ఆయనేమో పప్పు చారు చేసి పప్పులుసు చేసి ఎండు చేపలు వేయించమని చెప్పాడు. నేను వచ్చేసి లేదు లేదు, నేను బెండకాయ ఎండు చేపల పులుసు పెట్టుకోవాలనేసి నేను ఆఖరికి నా మాట నెగ్గింది. ఎందుకంటే 30 రోజుల్లో తను చెప్పిందే జరుగుతుందండి. తను చెప్పిందే వండుతాను. నాకు నచ్చుతుంది, తనకి నచ్చుతుంది కాబట్టి. కానీ ఈరోజు మాత్రం నాకు నచ్చింది వండుకోవాలనేసి చేశాను. చాలా బాగా వచ్చింది కర్రీ అయితే, టేస్ట్ కూడా సూపర్గా ఉంది. మీరు ట్రై చేయండి. ఇక్కడ నేను చూపించాను కదా, చాలా సింపుల్గా అయిపోతుంది. అలా ఇంకా సాయంత్రం బయటికి వెళ్ళాము. ఎందుకంటే ఇంకా డే మొత్తం ఇంట్లోనే ఉన్నాం కదా, పాప కూడా కొంచెం హుషారుగా ఉంటుందని బయటికి వెళ్ళి 2 కాఫీ చెప్పి అలాగే ఒక పఫ్ తీసుకొని ముగ్గురు 3 పీసెస్ తిని ఇంటికి వచ్చేసాము. నచ్చితే లైక్ చేయండి. Thank you for.